ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. హనుమాన్ జయంతి తర్వాత నుండి ఈ రాసుల వారిపై కుబేరుడి అనుగ్రహం. శ్రీరామనవమి తర్వాత వచ్చే పౌర్ణమి రోజు హనుమంతుడి జయంతిని జరుపుకుంటాం. ఈ నెల ఇరవై మూడవ తేదీ మంగళవారం వచ్చింది. అన్ని గ్రహాలకు అధిపతి అయిన అంగారకుడు హనుమాన్ జయంతి రోజు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అదే రోజు చైత్ర పౌర్ణమి కూడా కావడంతో కొన్ని రాసుల వారికి ఎంతో మేలు కలగనుంది. ఆంజనేయులు ప్రత్యేక ఆశీర్వాదాలతో పాటు కుజుడి అనుగ్రహం కూడా లభించడం వల్ల వారి అదృష్టం రెట్టింపు కానుంది. వృషభ రాశి హనుమాన్ జయంతి రోజే కుజుడు రాశి చక్రాన్ని మార్చుకుంటున్నాడు. వ్యాపారంతో పాటు వృత్తిలో ఉన్నవారికి పురో అభివృద్ధి ఉంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవడమే కాదు, కొత్త ఆదాయ మార్గాలు దొరుకుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. కష్టపడి పనిచేసి మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో లాభాలున్నాయి. ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చి విజయం సాధిస్తారు. తులారాశి ప్రతి రంగంలో విజయం ఉంది. ఏ పని తలపెట్టినా జీవిత భాగస్వామి నుంచి మద్దతు దొరుకుతుంది. వైవాహిక జీవితంలో ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. ధన ప్రవాహం ఉంది. విద్యార్థులు శుభవార్తలను వింటారు. భూమి లేదంటే వాహనాన్ని కొనుగోలు చేస్తారు. విదేశీ వనరుల నుంచి లాభాలున్నాయి. ఆదాయంలో పెరుగుదలతో పాటు చేసే పనిలో ఇతర ఉద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. ధనుసు రాశి హనుమాన్ జయంతి నుంచి ఈ రాశి వారి సమస్యలన్నీ తొలగిపోతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. శారీరకంగా సౌకర్యాలున్నాయి. ఆదాయం పెరుగుతుంది. వృత్తిలో విజయం సాధించడంతో పాటు పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభించడంతో పాటు ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. అంకిత భావంతో పనిచేయడం వల్ల ప్రశంసలు దక్కుతాయి. కుంభరాశి ఈ రాశి వారికి ధనలాభం ఉంది. వ్యాపారంలో బాగుంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంది. కొత్త అవకాశాలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ లభించబోతుంది. వృత్తి, వ్యక్తిగత జీవితంలో మార్పులు సంతోషాన్ని కలిగిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.